అరే జల్దీ నడరా, మళ్ళా మేడం కొడుతుంది, లేట్ అయింది ఆల్రెడీ. మనమే ఫస్ట్ నడరా. అరే నువ్వు హోంవర్క్ చేసినావా?
అరే నేను చేయలేరా, నువ్వు చేసినావా?
అరే నేను కూడా చేయలేరా, టీచర్ కొడుతుంది.
అరే నాకు రాలే, భయం అవుతుందిరా.
ఈరోజు ఒక్కరోజు పోతే హాలిడే. అమ్మయ్య, మేడం రాలేదురో.
అక్క వచ్చినావా?
వచ్చిండ్రా.
Model model super model హడల్ హడల్.
నయం బ్రో, జల్దీరా, మేడం ఇంకా రాలే.
రాలేదా? వస్తున్నా, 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 వస్తున్నా.
A few moments later.
అయ్యా, మనం మొత్తం బిడ్డకన మొత్తం దుంకున్నాం, దుంకున్నాం. ఏ, ఇక్కడ దూరం మీద మనం మంచిగా అర్థమైందా? అర్థమైందా?
అలా చేస్తారు, కొంచెం లేట్ అయితే రావడానికి.
Good evening, teacher.
Good evening everyone, కూర్చోండి, కూర్చోండి.
Thank you, teacher.
పిల్లలు, నిన్న ఇచ్చిన హోంవర్క్ చేసిండ్రా?
చేసినాం టీచర్.
అరే మనం చేయలేరా హోంవర్క్? అరే నాకు ఒక ఐడియా వచ్చిండ్రా. అరే మనం చేసినామని చెప్దాంరా.
అవునరా, అదే చెప్దాం మేడంకి.
సరే పిల్లలు, అటెండెన్స్ తీసుకుంటున్నా, అందరు వచ్చిండ్రా? పండు.
Present teacher.
Abhiram.
Abhiram లేవు, అభిరామ్ లేవు, అభిరామ్ లేవు, టీచర్ పిలుస్తుంది.
Present teacher. సుగా.
వచ్చిన teacher.
Lion.
Present madam.
Sri.
Absent teacher.
పిల్లలు, నిన్ననైతే ఏబిసిలు చెప్పిన కదా, అవైతే బుక్కులు తీసి రాయండి.
Okay teacher.
నాతో నీ రాసుడు కాదురా, పబ్జి ఆడుకుంటా.
A A B.
అరే నువ్వు ఫోన్ ఎందుకు తెచ్చుకున్నావు రా? మేడం ఏబీసీలు రాయమన్నా కదరా, మేడం ఇచ్చిందంటే కొడుతుంది.
అరే నాకు అన్న చీర, నేను రాయా ఆడుకుంటా.
అరే నీ ఇష్టం రా, నేనైతే రాసుకుంటా, మేడం నిన్నే కొడుతుంది.
అరే కుట్రా కుట్రా, ఆ డౌన్ రా, రివైరా. ఎవర్రా అరుస్తున్నది? అరే నువ్వు ఫోన్ ఎందుకు తెచ్చుకున్నావురా? మేడం మా మమ్మీ పెట్టింది. ఏమన్నా నేను పెట్టి నాన్న నా తప్ప ఏమన్నా? అరే నువ్వు ఇటీరా, ఫోన్ ఇటీరా. సుగా అందరు బుక్స్ కలెక్ట్ చేసి నా టేబుల్ పైన పెట్టు. నువ్వు వెళ్ళేటప్పుడు నా దగ్గర రా, ఇస్తా. నీ మమ్మీతో మాట్లాడతా. చూపియండి అందరూ మీరు ఏమేమి రాసిండ్రో.
టీచర్ టీచర్ చూడండి టీచర్ ఎంత మంచిగా రాసిండు.
Very good.
తీసుకోండి teacher.
Lion very good. అయ్యో సుగా, వెరీ గుడ్, మంచిగా రాసిన, నీటే రాసిన.
Thank you teacher.
Abhiram నీది అయిపోయిందా? ఎస్ టీచర్, తీసుకోండి. అయ్యి అభిరామ్ 2 టైమ్స్ రాసినావా? సరే ఇంకోసారి ఫోన్ తెచ్చుకోకు, సరేనా? తీసుకో. ఓకే పిల్లలు జెడ్ వరకు రాయండి.
అక్క ఏం తింటున్నావా అక్క?
కారపూస తింటుంది తినుండ్రా.
ఏమో సౌండ్ అవుతుంది. ఏ ఏం తింటున్నారా? నా పర్మిషన్ లేకుండా తింటున్నారా? ఇది ఇయ్యండి.
ఏం లేదు టీచర్, అది ఏం లేదు టీచర్.
ఇందులో ఏముందో చూద్దాం. అయ్యి నా ఫేవరెట్.
అమ్మా మేడం నా దగ్గర నుంచి తీసుకొని తింటుంది.
మంచిగా తీసుకొని తింటుందిరా.
అవును అమ్మో
అమ్మా
అవునరా, నిజంగా మంచిగా మన దగ్గర గుంజుకుంది, తింటుంది.
మేడం, అమ్మో అమ్మో.
ఎట్లా ఎట్లా తింటుంది.
ఎట్లా తింటుందో చూడు, అక్కడ చూడు, మనకు తెలియకుండా తింటుంది.
చూడు చూడు, ఇన్ని తీసుకుంటుంది చూడు.
తింటుంది.
ఎన్ని
ఫుల్ ఉన్నాయని ఖతం చేసేస్తుంది, మనం తింటేనేమో తిడుతుంది.
పిల్లలు, ఈరోజు ట్యూషన్ అయితే అయిపోయింది. రేపు అందరు వచ్చేటప్పుడు అయితే జెడ్ వరకు నేర్చుకొని రండి. రేపు నేను స్లిప్ టెస్ట్ పెడతా, ఓకేనా?
Okay teacher.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే కొరుకుతా.
Bye friends.